మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు నెలల అధికారంలోకి వచ్చిన తర్వాత బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది ఆ బడ్జెట్ చూస్తే పూర్తి లోపభంగా ప్రజలకు జవాబుదారీతనం లేని విధంగా ఆ బడ్జెట్ పూర్తిగా రూపొందించిన ఈ బడ్జెట్ చూసినా కాక డాక్యుమెంట్లు చూసినా కానీ అవే మనందరికీ కూడా అర్థమైనాయి కానీ నిన్న బడ్జెట్ లో దానికి అంటే ఈ బడ్జెట్కు ధన్యవాద తీర్మానంతో టీడీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇది ఒక అద్భుతమైన బడ్జెట్గా ప్రజలు కళలను తీర్చే బడ్జెట్గా ఈ బడ్జెట్ ఉంది అని చెప్పేసి ఇవాళ మనం చూడడం జరుగుతుంది చెప్పడానికి కూడా ఈ పేపర్లో కూడా క్లియర్గా రాయడం జరిగింది దాని పైన కండనే ఈ ప్రెసిఫిక ముఖ్య ఉద్దేశం ఇప్పుడు మన బడ్జెట్ గురించి పూర్తిగా ఒకసారి చూస్తే మన అర్థం అనేది ఒకటేందంటే రాష్ట్ర ప్రజలకు రాబోయే రోజుల్లో పన్నుల మోత అనేది ఉండబోతుందనేది ఫస్ట్ క్లియర్ కాదు రెండోది ఏంటంటే ఖచ్చితంగా సూపర్ సిక్స్లో ఈ సంవత్సరానికి కాదు ఓన్లీ దీపం పథకం మాత్రమే అమలు చేస్తారు అనేది క్లియర్గా అది మూడోది ఏంటంటే ఈ బడ్జెట్ ఒకసారి పూర్తిగా చూస్తే ఇక ఏ పథకం కూడా అమలు చేయాలంటే దగ్గర దగ్గర మరొక లక్ష కోట్లు అంటే రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్లు దగ్గర దగ్గర నాలుగు లక్షల కోట్లు ఉంటే తప్ప బడ్జెట్ అనేది అంత ఉంటే తప్ప అన్ని సూపర్ సిక్స్ పథకాలు అనేవి అమలు కావు అనేది ఒక్కసారి మనం బడ్జెట్ చూద్దాం ఏ బడ్జెట్ అయినా ఏం దొరుకుతాడు అంటే రాష్ట్రానికి ఏ రకమైన ఆదాయం వస్తుంది దాని ఖర్చులు ఉంటాయి అనేది స్థిరపడే ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏ శాఖకు ఎంత అమౌంట్ కేటాయించినా దానిపైన ఏ శాఖ పైన ఎంత ప్రాధాన్యం ఇచ్చారో అనేది మనందరికీ కూడా క్లియర్గా బడ్జెట్ చూస్తే తెలుసుకుంటాం ఈ బడ్జెట్లో చూస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం కావచ్చు సెంట్రల్ నుంచి వచ్చే ఆదాయం కావచ్చు లేకపోతే జిఎస్టీ రూపంలో వచ్చే ఆదాయం కావచ్చు అవన్నీ చూస్తే బడ్జెట్లోనే ఒక లక్ష తొంభై తొమ్మిది వేల కోట్లు అంటే కొంచెం చిల్లర ఉంది అంటే దగ్గర దగ్గర రెండు లక్షల కోట్లు అందోట్లు చెప్పడం జరిగింది లోనే రద్దా ఇచ్చారు ఖర్చు చూస్తే తొంభై వేల కోట్ల రూపాయలు పర్ సంవత్సరం అంటే పర్ యానం జీతాలు కావచ్చు గవర్నమెంట్ కి పెన్షన్ కావచ్చు దానికి తొంభై వేల కోట్లు కేటాయించడం జరిగింది నలభై మూడు వేల కోట్లు అప్పు ప్లస్ ఇంట్రెస్ట్కు కేటాయించడం జరిగింది అంటే ఈ తొంభై ప్లస్ ఆ నలభై మూడు వేలు లక్ష ముప్పై మూడు వేల కోట్లు బ్యాలెన్స్ అంటే లక్షా తొంభై వేల కోట్లు మనకు ఇతర ఖర్చు ఉందని చూపించారు అంటే మిగతా ఈ నలభై ఏడు వేల కోట్లు వచ్చేసేసి ఫర్ గవర్నమెంట్ మెయింటెనెన్స్ అన్ని డిపార్ట్మెంట్ల మెయింటెనెన్స్ వరకు దానిలో సంవత్సరానికి వచ్చేసేసి నలభై వేల కోట్లు సో టోటల్ గా లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు మితర ఖర్చు నేను చూపించాను ఆదాయం ఎంత చూపించాను లక్ష తొంభై తొమ్మిది వేల కోట్ల చిన్న చూపించాను ఖర్చు ఎంత అంటే ఫిక్స్డ్ ఖర్చు జీతాలు పెన్షన్ అప్పు ఇంట్రెస్ట్ రెగ్యులర్ మెయింటెనెన్స్ ఆఫ్ ఆల్ డిపార్ట్మెంట్స్ కు లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్లు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి మిగులు పదివేల కోట్లు మిగులుంది ఓకే ఇది కాకపోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ జనాభా సంఖ్యను బట్టి లేకపోతే అప్పు తీర్చగలుగుతుంది అనే నమ్మకం బ్యాంకులు సృష్టిస్తే వాళ్లకు ఎఫ్ఆర్ఎ లిమిట్ ప్రకారం ఒక సంవత్సరానికి నలభై ఏడు వేల నుంచి యాభై వేల కోట్ల వరకు మాత్రమే అప్పు తీసుకెళ్తాం అంటే ఈ రెండు లక్షల కోట్లు ప్లస్ ఈ యాభై వేల కోట్లు అంటే అప్పుడు ఎంతైంది రెండున్నర లక్షల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర దాని ఆదాయము ప్లస్ అప్పు కలిపితే అంత ఖర్చు పెట్టవచ్చు కానీ వారి బడ్జెట్ అంతా చూపించారు రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్లు చూపించారు ఆ నలభై నలభై నాలుగు వేల కోట్లు ఏమి ఇవ్వాలప్పుడు అయితే కేంద్ర ప్రభుత్వం అన్నా ఇవ్వాలా లేకపోతే తొమ్మిది వందల ప్రభుత్వం అన్నా బాగా కేంద్ర ప్రభుత్వము ఈ ఆరు నెలల కాలంలో ఎంత ఇచ్చిందే అని వాళ్ళే బడ్జెట్ చూపించింది ఎంత అంటే అంటే నాలుగు వేల కోట్లు ఫస్ట్ ఆరు నెలలకు ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు మద్దతు లేకపోతే సెంటర్లోనే అధికారులు పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా అంటే ఇంత కీలకమైన సభ్యులు టీడీపీ మెంబర్స్ అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రానికి వచ్చింది ఆరు నెలలు నాలుగు వేల కోట్లు మాత్రమే అంటే ఇప్పుడు వాళ్ళ బడ్జెట్ లో నలభై నాలుగు వేల కోట్లు బ్యాలెన్స్ ఉంది అంటే వీళ్ళకి ఆదాయం ప్లస్ అప్పు కలిపి రెండున్నర లక్షల కోట్లు వీళ్ళ బడ్జెట్ చూపించింది రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్లు నలభై నాలుగు వేల కోట్లు వస్తుంది ఇప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు పన్ను మీద పన్నులు లాగితేనే వస్తుంది సో దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ప్రజలు మీరు పన్నులకు సిద్ధం కాండి అని చెప్పేది చెప్పగానే చెప్పినా ఆ బడ్జెట్ చూస్తే అర్థమవుతుంది అది ఒకవేళ కాదేమో టీడీపీ వాళ్ళు లేకపోతే ఆ కూటమిలో ఉండే వాళ్ళు ఖచ్చితంగా ప్రజలకు ఆ జవాబు ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఇక రెండో అంశాలు కుదాం అదే బడ్జెట్ లో మనం చూస్తే ఒక దీపం పథకానికి మాత్రం డబ్బులు కేటాయించారు తర్వాత తల్లికి వందలకు కొంచెం కేటాయించారు అన్నదాత సుదీపకు కొంత కేటాయించారు అంటే సంక్షేమ పథకాలు ఎన్నో ఉంటాయి దాంట్లో సూపర్ సిక్స్ అంటే సూపర్ సంక్షేమ పథకాల కింద ఇరవై లక్షల ఉద్యోగాలు లేకపోతే మూడు వేల ఉద్యోగ వృత్తి లేదు బడ్జెట్లో లేకపోతే బస్సు గురించి చర్చ లేదు లేకపోతే ఆడపిడ్డ నిధి అని చెప్పేసి ఎంతమంది మహిళలు ఉంటే అందరికి కూడా పదహైదు ఇస్తామని ఇస్తామన్నారు దాని గురించి కేటాయింపు లేదు అసలు బడ్జెట్లో కేటాయింపు లేకపోతే ఆ పట్టాలు అనేటివి ఫుల్ఫిల్ కావు సరే వీళ్ళు కేటాయించినట్టు ఎంత కేటాయించినారయా అంటే తల్లికి వందల ప్రతి పిల్లవాడికి పదహైదు వందలు అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు పదహైదు వేలు ఇస్తామని చెప్పడం ఎంతమంది ఉన్నారు అని ఒక అంచనా వస్తే ఎనభై ఆరు లక్షల మంది పిల్లవాళ్ళు స్కూళ్ళకి పోదాం వీళ్ళకి అంటే ఎనభై ఆరు లక్షలు ఇటు ఆ పదహైదు వేల వేసుకొట్లు ఎంత వస్తుంది దగ్గర దగ్గర పన్నెండు వేల కోట్లు కలిసి వస్తారు కానీ వీళ్ళు కేటాయించింది ఎంత రెండు రెండున్నర వైపు కోట్లు కేటాయించింది అంటే ఈ రెండున్నర రెండున్నర వేల కోట్లు ఎట్లా జరిగిపోతుంది అంటే వాళ్ళు కేవలం గవర్నమెంట్ స్కూల్కి పోయే పిల్లలకు మాత్రమే ఇస్తారనా లేకపోతే ప్రైవేట్ స్కూల్లో పోయే వాళ్ళకి ఇస్తారనే లేకపోతే ఇంకా కొత్తగా మనకు దొప్పి వస్తుంది జన్మభూమి కమిటీలు ఏమన్నా మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళు ఏమైనా టిప్పులు పెట్టే వాళ్ళకు మాత్రమే ఇస్తారా సో ఇది కూడా డౌట్ క్లారిఫై చేయాల్సిన బాధ్యత టీడీపీ పెరిగింది మీరు పన్నెండు వేల కోట్లు కేటాయించాల్సిందే మీరు రెండు నలభైగా మూడు వేల కోట్లు కేటాయించి ఆ పథకాన్ని ఫుల్ఫిల్ చేసేదానికి మేము కట్టుబడి ఉన్నాము అని మీరు చెప్పినా లేకపోతే నిజం చెప్పిన లేదా నిజం చెప్పిన అనాలా దానికి క్లారిటీ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పెరిగింది ఇక రెండోది తీసుకుంటే అన్నదాత సుచీపల్ దగ్గర దగ్గర యాభై మూడు లక్షల మంది రైతులకు ఇస్తా గత ప్రభుత్వంలో ఇచ్చారు ఈ ప్రభుత్వంలో కూడా యాభై మూడు లక్షల మందికి ఇస్తారంటే ఇరవై వేలు చూడండి ఇస్తారనుకుంటే దగ్గర దగ్గర పది నుంచి పన్నెండు పదకొండు వేల కోట్లు ఇస్తారు మీరు కేటాయించింది కేవలం కోటి రూపాయలు వెయ్యి కోట్లు కేటాయించిన మరి అంటే వెయ్యి కోట్లు కేటాయిస్తే వెయ్యి కోట్లు కేటాయించి చెప్తున్నారు మేము కట్టుబడి ఉన్నాము ఖచ్చితంగా అదే కృషి చేస్తామంట మరి ఏ రకంగా చేస్తారు గత ప్రభుత్వంలో దేవాదాయ భూములు చేసినా లేకపోతే అటవీశాఖ భూములు చేసినా అయితే కౌలు రైతులు కూడా అందరికీ కూడా రైతు భరోసా అనేది ఇచ్చేసేవారు మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎవరు తీసేస్తారా లేకపోతే జన్మభూమి కమిటీల మళ్ళీ చూసుకొచ్చి వారి టిక్కులు పెట్టి లేదా టీడీపీ ప్రభుత్వానికి ఓట్లేసే వాళ్ళకి మాత్రమే ఇస్తారా ఆ రకంగా ఇస్తేనే వెయ్యి కొట్టు సరిపోతాయా మరి ఏ రకంగా దానికి కూడా క్లారిటీ వాళ్ళే ఇయ్యా మరి ఏ రకంగా ఇది అద్భుతమైన బడ్జెట్ అయితే ఏ రకమైన ఇది ప్రజలు కలెక్టించే బడ్జెట్ వాళ్ళే చెప్పాలి ఇంకా ఇంకా మిగతా మూడైతే దాని గురించి ఇంకా చెప్పలే చెప్పలేదు ఏది మన ఆడబిడ్డలు ఇది కావచ్చు లేకపోతే బస్సు ప్రయాణం కావచ్చు లేకపోతే ఇంకోటి కావచ్చు సో అవన్నీ కంప్లీట్గా వాళ్ళు చేయలేదు ఇవే రెగ్యులర్ రెగ్యులర్గా సంక్షేమ పథకాలు ఉంటాయి అంటే పెన్షన్ అది కంపల్సరీ ఇవ్వాల్సిందే తర్వాత ఆరోగ్యశ్రీ అది ఖచ్చితంగా చేయాల్సిందే సీఎం రిలీఫ్ ఫండ్ ఇట్లా స్కూళ్ళల్లో ఫుడ్ పిల్లలకు బ్యాగులు ఇట్లాంటివి సంక్షేమ పథకాలు ఎన్నో ఉంటాయి ఇవన్నింటికి కాకపోకుండా కేవలం వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్కి మాత్రమే డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు కావాల్సి వస్తారు ప్రతి సంవత్సరానికి అయితే వాళ్ళ అంత కేటాయించింది ఎంత కేవలము ఈ మూడు పథకాలకు కేటాయించింది దీపం కావచ్చు అయితే తల్లికి వందలం కావచ్చు లేకపోతే అన్నదాన సుదీపాలకు ఐదు వేల ఆరు వేల కోట్లు మొత్తం మూడు కలుపుకుంటే వీళ్ళకి కావాల్సింది డెబ్బై నాలుగు వేల కోట్లు ఇదే దాకా కూడా పెన్షన్ పెన్షన్ దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల కోట్లు అంటే ఈ డెబ్బై నాలుగు వేల డెబ్బై ఐదు వేల కోట్లు ప్లస్ ముప్పై ఐదు వేల కోట్లు అంటే దగ్గర దగ్గర ఒక లక్ష పది వేల కోట్లు ఇవే కాకుండా మిగతా రెగ్యులర్గా ఏ ప్రభుత్వం తీసే సంక్షేమ పథకాలు కొన్ని ఉన్నాయి అవన్నీ కలుపుకుంటే దగ్గర దగ్గర సంక్షేమ పథకాలకి ఒక లక్ష ముప్పై వేల కోట్లు కావాల్సి సరే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సో ఇప్పుడు రెండు లక్ష లక్ష తొంభై వేల నితరం ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఖర్చు ఉండని ఉంది అదే అంటే జీతాలు పెన్షన్లు మెయింటెనెన్స్ అవి కాకపోకుండా సంక్షేమ పథకాలు ఏది పెంచేసి లేకపోతే చెప్పిన సంక్షేమ పథకాలు అన్ని ఇవ్వాలి అంటే దగ్గర దగ్గర లక్ష ముప్పై ఐదు వేల కోట్లు అది కాకపోకుండా మన అభివృద్ధి మన ఇరిగేషన్ అని పోలీస్ అని లేకపోతే ఆరోగ్య ఖర్చు అని లేకపోతే ఇంకా రకరకాల బీసీ కార్పొరేషన్ అని రకరకాల ఖర్చులు వస్తాయి అగ్రికల్చర్ అని అవన్నీ కూడా తీసేయలేము అప్పుడు ఖచ్చితంగా బడ్జెట్ ఎత్తులా వీళ్ళు చెప్పిన ప్రకారం అన్ని ఇచ్చి అభివృద్ధి చేయాలంటే ఈ రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్లు ఏ ఊరకు సరిపోదు నాలుగు లక్షల కోట్లు పైచీలకు ఉంటే తప్ప అన్ని పథకాలు లేకపోతే అందరి లబ్ధిదారులకు అవన్నీ చేరవు అనేది బడ్జెట్ చూస్తుంటే అంటే గా అర్థమవుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా దయచేసి ఒకసారి ఆలోచన చేయండి మీరు ఇవన్నీ ఉద్దేశించి అంటే అధికారంలోకి వస్తే వచ్చిన తర్వాత ఇసుక ఫ్రీ అని చెప్పేసి చెప్పడం రోజు పదిహేడు వేలకో పద్దెనిమిది వేలకు టిప్ప దొరికినా పర్వాలేదులే అని చెప్పి మీరు ఓటు వేస్తారా లేకపోతే టీడీపీ వాళ్ళకు మద్యం మధ్య వాళ్ళే గడుపుతారా వాళ్ళు పద్యండితే లేకపోతే మహిళల పైన చిన్న మూడు సంవత్సరాల పాపకాల నుంచి ముసలి వరకు ఇష్టం వచ్చినట్టు పైన అత్యాచారాలు అయిత్యాలు జరుగుతున్నాయి జరిగితే జరిగినలే అని చెప్పి పురుషులు టీడీపీ ప్రభుత్వానికి కూడా ప్రభుత్వానికి ఓట్ చేస్తారా నిత్యావసర సరుకులు పెరిగితే పెరిగిలే అని చెప్పి మీరు ఓట్లు వేస్తారా కరెంటు బిల్లులు ఇష్టం వచ్చేది పద్దెనిమిది వేల కోట్లు రాబోయే సంవత్సరంలో పెంచుతారు పెంచితేనే అని చెప్పి మీరు ఓటు వేస్తారా దయచేసి ఒక్కసారి ఆలోచన చేయండి అవన్నీ కాదు మేము దానికోసం ఓటు వేయలేదు మాకు పథకాలు వస్తాయి మాకు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన పథకాల కంటే ఎక్కువ ఇస్తారు అని చెప్పినారు కాబట్టి మేము ఓటు అని అనుకుంటే తప్పకుండా మీరు అందరూ కూడా ఒకసారి లేచి ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది మనం ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ప్రజలందరినీ మోసం చేసే కోసం ఏమాత్రం వెనకాలదు ఖచ్చితంగా వాళ్ళందరూ తప్పు పుచ్చుకునే జగన్మోహన్ రెడ్డి గారు గొప్పలో ప్రవేశపెట్టాడు